ప్రభాస్ ఇది పేరు కాదు, బ్రాండ్. ప్రస్తుతం పాన్ ఇండియా రేంజ్లో ఓ ఊపు ఊగుతున్న నేమిది. కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాల్ డోడ్ అన్నట్టుగానే ఆయన పవర్ఫుల్ డైలాగ్లా ఆయన కట్అవుట్ కూడా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఆయన ఇండస్ట్రీలో ఎంత పెద్ద స్టారో మనందరికీ తెలిసిందే. ఆయన గురించి కొత్త పరిచయాలు అక్కర్లేదు. సినీ ఇండస్ట్రీలో ఆయనను ముద్దుగా డార్లింగ్ అని పిలుచుకుంటూ ఉంటారు. మరి ఇండస్ట్రీకి సంబంధం లేకుండా కూడా ఆయనకు ఇంకొక పేరుంది, అదే భోజన ప్రియుడు. అవునండోయ్, ఆయన కట్అవుట్కు తగ్గట్టుగానే ఆయనకు భోజనం అంటే అంతే ఆసక్తి. మామూలుగా అయితే అందరూ కాస్ట్లీగా తింటారు అంటే మాత్రం మహా అయితే వెయ్యి రూపాయల ఖర్చు అవుతుంది. అంతకంటే ఎక్కువ రిచ్ అయితే ఒక ఐదారు వేలు అవుతుంది. కానీ మన డార్లింగ్ భోజనం ఖర్చు రోజుకి ఎంతో తెలిస్తే వామ్మో అని అనాల్సిందే. ఎందుకంటే ఆయన మెనూ కూడా ఆ రేంజ్లో ఉంటుంది. మరి వింటూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. అయితే వివరాల్లోకి వెళ్లాల్సిందే. ప్రభాస్తో కలిసి పనిచేసిన నటులకు, హీరోయిన్స్కి ఆయన ఆతిథ్యం గురించి తెలిసిందే. లెక్కకు మించిన రుచికరమైన వంటకాలతో వాళ్లను మెస్మరైజ్ చేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని పలువురు నటీనటులు పలుసార్లు తెలియజేశారు. కరీనా కపూర్, దీపికా పదుకొనే, పూజా హెగ్డే లాంటి వాళ్ళు స్వయంగా తెలియజేశారు. అందుకే ఆయన్ని డార్లింగ్ అంటారని చెప్పుకొచ్చారు. ప్రభాస్కి ఇష్టమైన ఆహార పదార్థాలు వండి పెట్టేందుకు ఒక చెఫ్ టీమే ఉంటుందట. వాళ్ళు ప్రభాస్ కోసం రకరకాల వంటకాలు తయారు చేస్తూ ఉంటారట. ప్రభాస్ భోజనం మెను చాలా పెద్దగా ఉంటుంది. చికెన్, మటన్, చేపలు, రొయ్యలు అన్నీ ఉండాల్సిందేనట. ఇక ప్రభాస్కి రొయ్యల పులావ్ అంటే మహా ఇష్టమని తెలుస్తోంది. దాన్ని తరచుగా చేయించుకుని తింటూ ఉంటారట. ప్రభాస్తో కలిసి పనిచేసిన చాలామంది హీరోయిన్స్, నటులు ఆయన ఆతిథ్యం స్వీకరించిన వారే. ప్రపంచంలోని అరుదైన వంటకాలతో హీరోయిన్స్కి విందు ఏర్పాటు చేయడం ఆయనకు అలవాటు. శ్రద్ధా కపూర్, కరీనా కపూర్, దీపికా పదుకునే, పూజా హెగ్డే ప్రభాస్ ఆతిథ్యం గురించి ప్రత్యేకంగా సోషల్ మీడియాలో తెలియజేశారు. ఆయన ఆతిథ్యం ఇచ్చిన తర్వాత అద్భుతమని తమ స్పందనను కూడా తెలియజేసేవారు. సలార్ సినిమాలో నటించిన పృథ్వీరాజ్ సుకుమారన్ భార్యా పిల్లలు సెట్స్కి వచ్చారని తెలుసుకున్న ప్రభాస్ గది మొత్తం వంటకాలతో నింపేశారట. ప్రభాస్తో ఉంటే డేంజర్, డైట్ మటాష్ అవుతుందని పృథ్వీరాజ్ స్వయంగా తెలియజేశారు. కాగా ఇంతటి ఆహార ప్రియుడైన ప్రభాస్ ఒక్కరోజు భోజనం ఖర్చు ఎంతో తెలుసా? తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అయితే ఆయన ఒక్కరోజు భోజనం ఖర్చు రెండు లక్షలు అవుతుందట. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఒక్కరోజుకు రెండు లక్షలు అంటే నమ్మశక్యం కాని ఫిగరే అని చెప్పుకోవచ్చు. ఆయన మెను ఎలా ఉంటుందో, ఆయన ఆతిథ్యం ఎంత వైభవంగా ఉంటుందో తెలిసిన నటీనటులే ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. సో ఇది మ్యాటర్. ఏదేమైనా డార్లింగ్ ప్రభాస్ యొక్క ఒక్క రోజు భోజనం ఖర్చు రెండు లక్షలా అన్న విషయం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంది.